ఒకసారి మట్టి కుండను ఎవరో అడిగారట, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో అయినా నీలో ఉండే నీళ్ళు నువ్వు ఎప్పుడు కూడా చల్లగా ఉంటావు, ఇది ఎలా నీకు సాధ్యమని. అప్పుడు ఆ కుండ అన్నదంట, నేను ఎప్పుడు ఒకటే గుర్తుపెట్టుకుంటా, నేను వచ్చింది మట్టిలో నుండే, ఇంకా వెళ్ళేది కూడా మట్టిలో, మధ్యలో ఈ ఆవేశం గర్వం లాంటివి అవసరమని ఒక చిన్న నవ్వు నవ్వే అనమాట జవాబిచ్చింది. ఎందుకు మనుషులు కూడా చూడండి, మనం కూడా ఎక్కడి నుండి అయితే వస్తామో అక్కడికే వెళ్తాం. మధ్యలో వచ్చిన ఈగోలు గర్వములు ఇవన్నీ ఏవి కూడా ఎప్పుడు శాశ్వతం కాదు. సో అందరితో ఉన్నన్నాళ్ళు మంచిగా కలిసిమెలిసి ఉండడం అనేది ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన విషయం అన్నమాట. నేనైతే మా పిల్లలకు ప్రతిరోజు నైట్ పాలల్లో ఇలా మరుగుతున్న పాలల్లో ఒరిజినల్ కుంకుమ పువ్వు అనమాట, అది కలిపేసి ఒక గ్లాస్ పాలు అయితే ఇస్తాను. ఇది ప్యూర్ ఒరిజినల్ కుంకుమ పువ్వు కాశ్మీర్ నుండి అయితే మా హస్బెండ్ తెప్పించారు పిల్లల కోసం. సో ఇలా డైలీ కలిపేసి అయితే ఇస్తాను. ఇంకా నార్మల్ కుంకుమ పువ్వు ఏదైతే డూప్లికేట్ ఉంటుందో అది ఎక్కువ ఎల్లో అయిపోద్ది అనమాట. లైట్గా ఇలా అయితేనే ఇది ఒరిజినల్. చూడండి చెయ్యి కూడా ఎలా అంటుకుందో, అస్సలు వదలదు, బట్టలు ఎక్కడ తగిలినా సరే అంత ఎల్లోగా ఉంటుంది. ప్యూర్ ఒరిజినల్ చాలా మంచిదట ఇది హెల్త్కి. సో అందుకోసం పిల్లలకి నేను ప్రతిరోజు అలా అలవాటు చేస్తాను. ఇంకా కొంచెం పంచదార వేయడం వల్ల ఈ స్మెల్ అనేది రాదు, పిల్లలు కొంచెం ఇష్టపడతారని అయితే వేస్తున్నాను. సో అది.